హాయ్ అండి, మీరు ఎప్పుడైనా చికెన్లో సొరకాయ వేసి కూర చేశారా లేదా అన్నది కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ బాగా వచ్చింది, చేయడం కూడా ఈజీనే. ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు, ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర నానపెట్టి అది పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకున్నాను. అందులోనే సాల్ట్, పసుపు, కారం వేసి ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసి నెక్స్ట్ అందులో చికెన్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇంకా చికెన్లో నుండి వాటర్ అంతా రిలీజ్ అయ్యి చికెన్ హాఫ్ కుక్ అయిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కాబట్టి ఇంకా సొరకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా కొంత వాటర్ అయితే వస్తుంది అనమాట. చికెన్ లో నుండి రిలీజ్ అయిన వాటర్, ఈ సొరకాయ ముక్కల నుండి రిలీజ్ అయిన వాటర్ మనకి కర్రీ ఉడకడానికి సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. సొరకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం అంత గరం మసాలా వేసి ఇంకా సేపు ఉడికించుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకుంటే సొరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. Bye bye.